మాట్లాడుతున్నాను. ఈరోజు పండగ బక్రీదు, అందరి సోదరులకు అందరు కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముస్లిం సోదరులది ఈ పండగ ఎలాంటి గొడవలు లేకుండా శాంతిపూర్వకమైన వాతావరణంలో జరగాలని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. కానీ మీరు చూస్తే నిన్న మెదక్ సంఘటన ఎంత ఘోరం అంటే, అసలు ఇప్పుడు కొత్తగా ఈ రకమైన జంతు బలులు చేయకూడదని సర్క్యులర్ ఇవ్వడము, దాంట్లో ప్రతి ఒకవేళనంట అది బలి వాళ్ళు ఏదైతే స్లాటర్ హౌస్ పంపిస్తున్నారో కానీ దాంట్లో సర్టిఫికెట్ ప్రతి వాళ్ళు ఇండివిజువల్గా తీసుకుని వెళ్ళి అందులో ఆవు లేదని, లేకపోతే మేము ఒంటెల్ని తీసుకోపోవట్లేదని, ఇంకా మిగతా జంతువుల్ని ఇవ్వటం లేదు, బలి ఇవ్వట్లేదని వీళ్ళకు సర్టిఫికెట్ తీసుకోవాలట. నేను గతంలోనే చెప్పాను, ఈ బీజేపీ కుట్ర చేస్తూ ఉంది, మనను శాంతియుతంగా ఉండనివ్వకుండా, ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తున్న కుట్ర జరుగుతూ ఉంది, జరగబోతా ఉందని నేను కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు మేము అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు చూస్తే మెదక్లో పెద్ద జరగడము, గొడవ జరగడం, దాని మీద ఇష్యూ అవ్వడము, ఇద్దరు ముగ్గురు మీద హత్యాకాండ జరగడం, ప్రజలకు అసలు ఎక్కడ పండగ అంటే స్వేచ్ఛాయుతమైన భారతదేశంలో ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ జరగకుండా చక్కగా హైదరాబాదే కాదు, ఈ సెక్యులర్ దేశంలో అందరికీ ఎవరి పండుగలు వాళ్ళు చేసుకునేది ఉంది, వాళ్ళ వాళ్ళ ఆచారాలు వాళ్ళ మతపరంగా. కానీ వీళ్ళు ముస్లిం సోదరుల ఓటు కావాలి కానీ బీజేపీ పార్టీకి, కానీ వాళ్ళు చేసుకునే మతపరమైన లెవెల్లో వాళ్ళకు అభ్యంతరాలు, వాళ్ళ భోజనం విషయంలో అభ్యంతరాలు, వాళ్ళు ఇది తినకూడదు అది తినకూడదు అని నిర్దేశించడం అనేది ఎక్కడన్నా జరుగుతుందా? సో ఒక పక్కన దీని మీద రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడము, రఘునందన్ లాంటి వాళ్ళు మాట్లాడము, ఇది బీజేపీ వాళ్ళు చేస్తున్న కుట్ర అని తెలిసినా కూడా మనం కా కామ్గా ఉండడం అనేది ఎంతవరకు సమంజసం? ఈ దానికంతా కూడా బాధ్యత వహించవలసింది బీజేపీ పార్టీ, మరి ఇక్కడున్న బీజేపీ అధ్యక్షులు, అలాగే అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసిన ఈ భారతదేశం మొత్తంలో ఏది కూడా అశాంతికి కారణమైనారంటే అది కేవలం బీజేపీ పార్టీ చేసిన కుట్రే. వీళ్ళు డెవలప్మెంట్ గురించి మాట్లాడరు, అభివృద్ధి గురించి కూడా మాట్లాడరు. చావు తప్పి కన్నులొట్టబోయినట్టు మొన్న మోడీ పరిస్థితి చూశారు, ఎలా గెలిచారు. ఆఖరికి రండి బాబు నన్ను నాకు నాకు ప్రధానమంత్రి చేయండి అని మరి కాళ్ళు మొక్కి అధికారంలో కూర్చున్నాడు. ఇంతకన్నా అవమానమే ఇంకా ఏం లేదు.
నేనేమంటున్నానంటే ఇదొక సబ్జెక్ట్ అయితే మనకు సంబంధించినంత వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యావత్ భారతదేశంలో మేమందరం కూడా ఢిల్లీ లెవెల్లో ఒక ధర్నా జరిగింది బ్రదర్, మీ అందరు కూడా తెలుసు అది. ఈవీఎంలను బ్యాన్ చేయండి, మీకు దమ్ముంటే ఈవీఎంని బ్యాన్ చేయండి అంటే కొంతమంది మీరు గెలిచిన దగ్గర ఈవీఎంలతోనే గెలిచారు కదా, మరి అదెందుకు అప్పుడెందుకు అనలేదు అన్నారు. ఓకే, ఈవీఎంలు పెట్టుకుందాం, కానీ దాంట్లో వీవీప్యాట్స్ ఏవైతే ఇస్తారో అవి మాకు లెక్కించుకొనడానికి ప్రతి పౌరుడికి హక్కు అది, కానీ ఇది కుదరదు అన్నారు. అంటే రాహుల్ రాహుల్ గాంధీ గారు కూడా ఈ రోజు నిన్న ప్రెస్ మీట్లో కానీ రెండు రోజుల నుంచి కూడా ఎలన్ మస్క్ గారు వారు ఈ రోజు ఈ ఈవీఎంల వల్ల ప్రజాస్వామ్యమే కాదు ఎక్కడైనా కూడా చాలా నష్టం జరగబోతోంది, అంతేకాకుండా ఏఐ టెక్నాలజీకి దాన్ని జోడించి రిజల్ట్ని తారుమారు చేసే విధంగా ఉంటుంది అంటే అది జరగబోతుంది అని దాన్ని ప్రపంచ దేశాలలో కూడా ఒకసారి వాళ్ళు తలుక్కున ఒకసారి అమ్మో ఇదేంటి అని చూసుకునే పరిస్థితి వచ్చింది అన్నప్పుడు ఆ వార్త వచ్చిన దగ్గర నుంచి రాహుల్ గాంధీ గారు కరెక్టే, మేము చెప్పింది కరెక్టే, ఎంతో మంది మేధావులు ఇంటలెక్చువల్స్ ఈ దీన్ని ఈవీఎంని మానేయండి అని చెప్పినా కూడా లేదు మాకు కుదరదు అన్నారు. ఇంకో విషయం మీకు తెలుసుకోవాలి ప్రజలందరూ కూడా, కనీసం వంద అనుకోండి ఈవీఎంలు ఉన్నాయనుకోండి, యాభై నుంచి అరవై మాత్రమే ఇచ్చారు, మిగతా నలభై ఎక్కడ పోయాయి? అంతేకాకుండా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన ఓడిపోవడానికి ఏదైతే ఈవీఎం మిషన్ ఉందో దాని మీద ఒక నంబర్ ఉంటుందో, ఆయన తర్వాత ఓడిపోయిన తర్వాత దానికి వెరిఫికేషన్ చేస్తే ఆ ప్యాడ్స్ ఆ వివిఏ మాత్రం అంటే ఈవీఎం మిషను దాని మీద నంబరు అది కాదు అనేసి ఆయన ప్రూవ్ చేయడం జరిగింది. అలాగే చాలా దగ్గర ఎవిడెన్స్ తో సహా ఎలక్షన్ కమిషన్ చెప్పినా కూడా ఎక్కడ కూడా దాన్ని స్పందించలేదు. కానీ దాని మీద ఈ రోజు ఎలక్షన్ కమిషన్ నిన్న స్పందించి ఏమంటదంటే, భారతదేశంలో ఉన్న టెక్నాలజీ దేని కూడా మేము ఈవీఎం ప్యాన్లను ట్యాంపరింగ్ చేయడం కానివ్వండి, దాన్ని మిస్ చేయడం కానీ కుదరదు అని చెప్తున్నాడు. మేము సైంటిఫికల్గా మాకు దమ్ముంటే వాళ్ళని ఎలక్షన్ కమిషన్ ముందు గతంలో కూడా కేరళలో కర్ణాటకలోనో మేము చూపించాము, అది మళ్ళీ ఒకసారి వీళ్ళు దొంగ ఈవీఎంలతో ఎలా మానిటరింగ్ చేసుకుని గెలిచారో చూపిస్తామో ప్రజలకు చెప్పే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. దానికి సమాధానం చెప్పమని చెప్తే అవన్నీ కూడా పట్టించుకోవద్దు అని చెప్పి మాట్లాడడం అనేది వీళ్ళు చేస్తున్న ఒక దొంగ పని. ఈ రకంగా మన ప్రజాస్వామ్యాన్ని వీళ్ళు ఈ రకంగా మట్టు పెడుతుంటే ఒక పక్కనేమో శాంతి భద్రతలు కరువైపోయినాయని ఇక్కడ ఆ రాష్ట్రంలో ఎప్పుడైతే అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందో అప్పటి నుంచి శాంతి భద్రతలు కరువైనాయని ఒక పక్కన బీఆర్ఎస్ వాళ్ళు, ఇంకో పక్కన బీజేపీ వాళ్ళు. ఏం బాధయ్యా మీకు? శాంతి భద్రతలు మీరిద్దరు కలిసి లోపాయుకారంగా ఒప్పందాలు చేసుకున్నారు కాబట్టే ఎన్నో మాట్లాడిన కేసీఆర్ జీరో పరిస్థితి ఎందుకు వెళ్ళాడు? ఇవన్నీ కూడా వాళ్ళ ఓటు బ్యాంక్ అక్కడ ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టే బీజేపీ ఆ మాత్రం సీట్లు సాధించుకుంది. ఈ రోజు ఆ లెవెల్లో ఉండి ఈ రోజు మెదకులో కానీ భారతదేశంలో మొత్తం అంతా కూడా సృష్టించడానికి, అలజడి సృష్టించడానికి హైదరాబాద్ని బేస్ చేసుకొని దాన్ని కూడా పెద్ద ప్లాన్ చేయబోతున్నారన్నది మాకు వచ్చిన సమాచారం. దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అంతేకాక కాంగ్రెస్ పార్టీ శాంతియుతమైన పరిపాలన అందిస్తాము, మేము ఈ రాష్ట్రంలో శాంతిని నెలకొల్పుతామని మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రిగా కష్టపడతా ఉంటే రోజు ఒక గొడవ, ఏదో ఒక రకంగా మాట్లాడమని జరుగుతూ ఉంది. ఎందుకు అంటే దాన్ని వాళ్ళు చేసిన తప్పులను దాచిపెట్టుకోవడానికి, డైవర్ట్ చేయడానికి మొన్న కమిషన్ వేయడం జరిగింది ఎలక్షన్ దానిపైన. ఎలక్షన్ అంటే సారీ ఎలక్షన్ కాకుండా విద్యుత్ దాని మీద కేసీఆర్ని అడుగు కమిషన్ వేస్తే దాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. దాని మీద పన్నెండు పేజీలు ఇచ్చాడు. అంటే కమిషన్ వేయకూడదా, ప్రశ్నించకూడదా? ఇన్ని రకాల అక్రమాలు చేస్తే వాటి గురించి ఒక కమిషన్ వేసే అధికారాలు ప్రజాస్వామ్య పద్ధతిలో లేదా? దాన్ని ప్రశ్నిస్తే మీరు దానికి నేను ఆన్సర్ చెప్పనన్నావు, మరి ఎందుకు భయపడి పన్నెండు పేజీలు ఇచ్చావు ముఖ్యమంత్రి గారు? అంటే భయపడ్డావుగా. ఈరోజు మీకు సంబంధించిన బంధువులనే అలా విద్యుత్ శాఖలో అధికారిగా పెట్టిన వాళ్ళనే కానీ, టెలిఫోన్ ట్యాపింగ్ లో పడిబడిన పట్టుబడిన వ్యక్తులను కానీ అమెరికాలో లండన్లో దాచిపెట్టి ఇక్కడ దాకా తీసుకురాకుండా కాళ్ళు మొక్కకుండా వాళ్ళని అక్కడ ఆపుతున్నారు అంటే మీకు బతుకు మీద భయం వచ్చిందా కాదా? ఒకటి, మొన్న కవిత జైలుకి వెళ్ళినప్పుడు కేటీఆర్ వెళ్ళి పరామర్శిస్తున్నప్పుడు అన్నా నాకు భయం వేస్తుందని ఏడవడం జరిగిందట. మేం చెప్పింది కాదు, సోషల్ media లో వస్తుంది. అట్లాగే కేసీఆర్ కూడా భయం వేస్తోంది, ఎక్కడ కూడా నన్ను అరెస్ట్ చేస్తారేమో అని. అలాగే హరీష్ రావు, ఇంకా అందరూ హరీష్ రావు దగ్గర నుంచి, సంతోష్ రావు దగ్గర నుంచి, కేటీఆర్ దగ్గర నుంచి అందరు కూడా తీగ లాగితే డొంకంతా కదులుతా ఉంది. కాబట్టి ప్రతి దాంట్లో కూడా స్కామ్లే. ఈరోజు పండగైనా సరే సారీ ప్రజలను అప్రమత్తం చేయడం కోసమని పార్టీ తరఫున నా వంతు బాధ్యతగా మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి ప్రెస్ మీట్ పెట్టినా మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు కూడా media తరఫున ప్రజలకి ఈ న్యూస్ను పంపించి ఈ పండుగలని సామరస్యపూర్వకంగా నిర్వహించడానికి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. మనమంతా కూడా ప్రభుత్వ పరంగా ప్రభుత్వానికి సహకరించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.